దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమంతయు మీకు మీ కుటుంబానికి దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను దేవుడు అనుగ్రహించాలని మీ కొరకై ప్రార్థిస్తూ ఉన్నాను. నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము కొరింథీ మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనం, స్వప్రయోజనమును విచారించుకొనదు. ప్రియులారా, నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము దేవుని ప్రేమ స్వార్థపూరితం కాదు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయం దేవుని ప్రేమను గూర్చి అనేక విషయాలు తెలియపరుస్తూ ఉంది. దేవుని ప్రేమ ఎట్లాంటిదో మనము వరుసగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుడు మనకిచ్చిన ప్రతి మంచి ఈవిని నకిలీ చేయడానికి సాతాను ప్రయత్నిస్తూ ఉన్నాడు. చెడిపోయి దిగజారిన ప్రేమను లోకానికి అమ్మడంలో విజయాన్ని సాధించాడు. ఈ యుద్ధంలో హాలీవుడ్ సినిమాలు అపవాదికి పెద్దగా ఆస్తిగా ఉన్నాయి. సినిమాలు భావోద్రేక కామాన్ని ప్రేమగా చూపెడుతున్నాయి. కానీ దానికి వాస్తవికంగా ఆధారం లేదు. అన్ని సమయాల్లో ప్రతి జ్ఞానేంద్రియం పూర్తిగా తృప్తి చెందే స్వర్గము కొరకు అపేక్షించేలా ప్రజలను చేసింది. కానీ షరతులు లేకుండా ప్రేమించబడాలనే లోతైన అవసరాన్ని మానవ ప్రేమ ఎన్నడూ పూర్తిగా తీర్చలేదు. దీన్ని దేవుని ప్రేమనే తీరుస్తుంది. ప్రియులారా, నిజమైన దేవుని ప్రేమకున్న విశిష్ట లక్షణం ఏమిటంటే అది స్వార్థపూరితం కాదు, లేక స్వయాన్ని సేవించదు. ప్రియులారా, కోరింది పొందడం నిజమైన ప్రేమ కాదు, అది నిస్వార్థమైనది. అది ఇస్తుంది. లోకం చూసిన దేవుని ప్రేమకు అతి గొప్ప ఉదాహరణగా యేసు వైపు చూడండి. నిస్వార్థ జీవితానికి సంతోషం లేదని, అది దౌర్భాగ్యమని లోకం చెబుతుంది. కానీ యేసు ఎల్లప్పుడూ ఆనందముతో నిండినవాడై ఎన్నడూ దౌర్భాగ్యంగా లేడు. జీవితానికి రహస్యం నిస్వార్థ ప్రేమ అని ఆయన కనబరిచారు. ప్రియులారా, తన్ను తాను తృప్తిపరుచుకోవడానికి యేసు ఈ భూమి మీదకి రాలేదు. మానవాళిని తిరిగి దేవుని కొరకు విమోచించి ఆయన తుదకు గొప్ప సంతృప్తిని పొందాడు. కానీ తన కోసం కాకుండా తండ్రి కొరకు మనం మన కోసం మానవునిగా మారాడు. ఆయన సకల మహిమ తేజస్సును వదిలి అతి దీన స్థితిలో నివసించడానికి వచ్చాడు. అజ్ఞాత వ్యక్తిగా ముప్పై ఏండ్ల పాటు జీవించడానికి ఆయన సకల సృష్టి ఆరాధనను విడిచిపెట్టాడు. ప్రియులారా, పరిచర్య కాలంలో కొందరు యేసును స్తుతించినప్పటికీ ఆయన వ్యవస్థ మతం నిందను తిరస్కారాన్ని భరించాడు. తరువాత ఆయన శిలువ తిరస్కారాన్ని అనుభవించి శిక్షించబడిన నేరస్తునికి కలిగే సకల అవమానాన్ని స్వీకరించాడు. దేవుని బిడలారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారుని దేవుడు మనకు అనుగ్రహించాడు గనుక ఆయన ఇదంతా చేశాడు. దేవుని బిడలారా, మనము దేవుని నిజమైనటువంటి ప్రేమను జ్ఞాపకము చేసుకుంటూ ఆ ప్రేమ ఎట్లాంటిదో మనము గమనించుకుంటూ అది నిస్వార్థపూరితమైన ప్రేమ అని, ఆయన ప్రేమలో స్వార్థం లేదని, ఆ ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదని మనము గ్రహించి దైవ ప్రేమను మనము పొందుకునే వారంగా ఉందాం. ఆయన చూపిన ప్రేమను మనమును కలిగి ఉందాం. దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలు. రాత్రంతయు కాపాడారు. ఉదయం లేచి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ దినమంతా కూడా మీ సన్నిధి మాతో ఉంచండి. మీ ప్రసన్నత మాకు దయచేయండి. నేటి మా పనులలో, ప్రయాణములలో, పరిచర్య అంతటిలో తోడుగా ఉండండి. దేవానికి స్తోత్రాలు. దేవా, ఇదిగో తండ్రి, మరి పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకొనుచున్న బిడ్డలను దీవించి నూతన ఆశీర్వాదాలు దయచేయండి. చదువుకుంటున్న బిడ్డలకు తోడై ఉండి జ్ఞానమును వారికి ఇవ్వండి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులందరినీ దీవించండి. కష్టపడి పనిచేసుకున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. దేవానికి వందనాలు. ప్రభువా, నీ సేవ పరిచర్య చేసే ప్రతి సేవకుని దీవించండి. సార్వత్రిక క్రైస్తవ సంఘాన్ని మీరు ఆశీర్వదించమని అనుదినము కూడా తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభవించుచున్న ప్రతి ఒక్కరి మీద నీ కృపాహస్తం నుంచి ఆశీర్వదించుమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా మీకును మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్.